జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతాయి. వాటిని పరిష్కరించడం అసాధ్యం అనిపిస్తుంది. దాంతో చాలామంది ఆ సమస్యలతో రాజీ పడిపోయి బతికేస్తుంటారు. కానీ ఒక్కడుంటాడు, సమస్య ఉన్నప్పుడు పరిష్కారం కూడా ఉండి తీరాలని నమ్ముతాడు. గుర్తింపు కోసం కాదు, డబ్బు కోసం కాదు, సాధించాననే తృప్తి కోసం ఆ సమస్యకి ఓ పరిష్కారం చూపిస్తాడు. కావాలంటే snow shoe thompson కథ వినండి. దాదాపు రెండు వందల ఏళ్ల నాటి కథ ఇది. నార్వేలో ఓ చిన్న కుటుంబంలో thompson అనే పిల్లాడు పుట్టాడు. తనకి రెండేళ్లు ఉండగానే తండ్రి చనిపోయాడు. రోజులు గడవని ఆ కుటుంబం పొట్ట చేత పట్టుకుని అమెరికాకు వచ్చింది. అమెరికా అప్పుడప్పుడే నిలదొక్కుంటోంది. ఇలా వలస వచ్చిన కుటుంబాలకి పెద్ద దిక్కుగా మారుతోంది. thompson చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి కొంచెం కొంచెంగా డబ్బు కూడబెట్టుకుని California లో కాస్త స్థలాన్ని కొనుక్కున్నాడు. అదే సమయంలో California లో బంగారం దొరుకుతోందనే ప్రచారం మొదలైంది. ఆ గోల్డ్ రష్ వార్త విని ఎక్కడెక్కడి నుంచో జనం వలస రావడం మొదలుపెట్టారు. బంగారాన్ని వెతికే కంపెనీలు వచ్చేశాయి. California లో జనాభా ఒక్కసారిగా పెరిగిపోయింది. కానీ రవాణా సౌకర్యాలు మాత్రం ఎప్పట్లాగే అంతంత మాత్రంగానే ఉన్నాయి. అక్కడ ఉన్నవాళ్ళు ఏదన్నా సమాచారం పంపాలన్నా, మందులు లాంటివి తెప్పించుకోవాలన్నా అసాధ్యంగా ఉండేది. మరీ ముఖ్యంగా California కి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న నెవడా అనే చోటకి ఏం పంపాలన్నా కుదిరేది కాదు. మాంత్రికుడి ప్రాణం కోసం రాజకుమారుడు అడవుల్ని ఛేదించుకుని, కొండల్ని దాటుకుని, క్రూర మృగాల్ని ఎదుర్కొని సాహసాలు చేసినట్టే California నుంచి నెవడాకి చేరుకోవడానికి ప్రాణాల్ని పణంగా పెట్టాల్సి వచ్చేది. ఈ సాహసయాత్రలో కొంతమంది చనిపోయేవారు కూడా. అందుకే ప్రభుత్వం California నెవడాల మధ్య ఉత్తరాలు చేరవేయడానికి ఒక మనిషి కావాలి అంటూ ప్రకటన ఇచ్చింది. దాన్ని చూసిన థామ్సన్కి ఓ ఆలోచన వచ్చింది. తన చిన్నప్పుడు మంచు మీద దూసుకు వెళ్ళడానికి తండ్రి ఓ ఉపాయం చెప్పాడు. పదేసి అడుగులున్న చెక్కల్ని రెండు కాళ్ళకి కట్టుకుని స్కేటింగ్ చేస్తున్నట్టుగా జారిపోవచ్చని ఆయన అనేవాడు. వాటిని స్నో షూ అంటారు. థామ్సన్కి తన చిన్నప్పటి ఉపాయం గుర్తుకొచ్చింది. అంతే, ఆ ఉత్తరాలు చేరవేయడానికి తను సిద్ధం అని ప్రభుత్వానికి చెప్పాడు. పొడవాటి స్నో షూస్ తగిలించుకుని ఉద్యోగానికి బయలుదేరాడు. చాలామందికి రెండు రోజులు పట్టే ఆ ప్రయాణాన్ని మూడు రోజుల్లోనే పూర్తి చేసేసేవాడు. తిరుగు ప్రయాణం అయితే కేవలం రెండు రోజుల్లోనే పూర్తయ్యేది. మందులు, ఉత్తరాలు, పుస్తకాలు ఇలా ఓ నలభై కిలోల బరువును మోసుకుని దూసుకుపోయేవాడు thompson. అలా ఇరవై ఏళ్ల పాటు ఆ రెండు రాష్ట్రాల మధ్య వారధిగా మారాడు. ఆ దారి పొడవునా క్రూర జంతువులతో ఉన్న అడవులు, రక్తం గడ్డగట్టించే మంచు కొండలు ఉండేవి. అయినా thompson భయపడేవాడు కాదు. కాస్త ఆహారం, ఓ అగ్గిపెట్టి, దారి తప్పిపోకుండా ఉండేందుకు కంపాస్, ఇవి తప్ప ఎలాంటి ఆయుధం తన దగ్గర ఉండేది కాదు. ఉత్తరాలు ఇవ్వాలనే తొందరలో మధ్యలో పెద్దగా విశ్రాంతి కూడా తీసుకునేవాడు కాదు.
ఉత్తరాలు చేరేయడం మాత్రమే తన బాధ్యత అనుకోలేదు thompson. దారిలో ఎవరు ఏ ప్రమాదంలో ఉన్నా తన ప్రాణాలకు తెగించి మరీ వాళ్ళని కాపాడేవాడు. ఎన్నేళ్లు దాటినా ఇప్పటికీ thompson కాపాడిన ప్రాణాల గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు అక్కడి జనం. ఇంత చేసినా కొన్ని సాంకేతిక కారణాల వల్ల తనకి చాలా తక్కువ జీతం వచ్చేది. తన జీతం పెంచకపోతే పని ఆపేస్తాను అని బెదిరిస్తే అధికారులు దిగొస్తారని థాంప్సన్కి తెలుసు. అయినా ఎప్పుడూ ఆ పని చేయలేదు. జనం పొరపాటును కూడా ఇబ్బంది పడకూడదు అని తను అనుకునేవాడు. thompson యాభై ఏళ్ల చిన్న వయసులోనే చనిపోయాడు. కానీ ఇప్పటికీ అమెరికాలో చాలామంది తనని ఒక హీరోలాగా భావిస్తారు. ఆయన పేరు మీద ఇప్పటికీ విగ్రహాలు కనిపిస్తాయి, పాటలు వినిపిస్తాయి. ఇవేవి బహుశా థాంప్సన్కి తెలియవు. తనకున్నదల్లా ఒక్కటే జీవితం, దాన్ని ఇతరుల కోసం ఉపయోగించాననే తృప్తితోనే ఆయన చనిపోయారు. ఇక అంతకంటే ఏం కావాలి?